ఆహ్, బయోపిక్‌ల హవా నడుస్తుంది. దానికి సంబంధించి వ్యూహం వచ్చింది. ఆహ్, లేకపోతే దాంతో పాటు అమరావతికి సంబంధించి కూడా ఆహ్, ఇలాంటి సినిమాలు వస్తున్నాయి. ఈ టైంలో వివేకం అని ఒక సినిమా టీజర్ రీసెంట్‌గా చూస్తే ఆహ్, ఎవరైతే YS Vivekananda Reddy ఉన్నారో ఆహ్, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, అదే వీళ్ళ బాబాయ్. క్యాప్షన్ కూడా 'who killed బాబాయ్' అంటూ ఒక ట్రైలర్ నిజంగా రిలీజ్ అయింది. నిజంగా చూస్తే దాంట్లో చాలా వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి ఆహ్, గా అనిపిస్తుంది. ఆ ట్రైలర్ చూసారా? దాని మీద మీరేం మాట చెప్తారు?
వీళ్ళు వాస్తవానికి దగ్గర అంటే యాక్చువల్‌గా వీళ్ళు ముందే చెప్పారు.
హ్మ్.
దస్తగిరి పాయింట్ ఆఫ్ వ్యూలోనే సినిమా నడిచింది. అంటే ఫస్ట్ సీబీఐ వాళ్ళు ఏదైతే ఆహ్
అవును. అవును. దస్తగిరి కదిరెళ్ళాడు గడ్డలు తెస్తానని ఒక డైలాగ్.
ఆ! గొడ్డలి తెస్తాడు. మేము అంటే ఆ కథ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
దస్తగిరి చెప్పినటువంటి కథ.
హ్మ్.
ఎర్రగంగిరెడ్డి ప్లాన్ చేశాడు మొత్తం. మేము ఒకరోజు రాత్రిపూట నలుగురం కలిసి ఆయన ఇంటికెళ్ళాము.
హ్మ్.
ఆయన అప్పుడే ఎక్కడి నుంచో ల్యాండ్ డీలింగ్ మాట్లాడుకొని ఇంటికొచ్చాడు.
హ్మ్. ఇచ్చాడు.
ఇంటికొచ్చిన తర్వాత ఎర్రగంగిరెడ్డి ఏంట్రా వీళ్ళందరినీ తీసుకొచ్చావు అని అడిగితే, ఆ!
హ్మ్.
ఏమీ లేదు ఏదో ల్యాండ్ డీలింగ్ మాట్లాడదామని వచ్చారు అని.
హ్మ్.
అందులో సునీల్ కుమార్ యాదవ్ అలాగే ఆహ్, ఉమాశంకర్ రెడ్డి వాళ్ళు ఉన్నారు. అయితే వీ వీళ్ళేంటంటే నా భార్యను చంపుతావా? నా భార్య కావాల్సొచ్చిందా నీకు అని ఈయన, మా అమ్మ కావాల్సొచ్చిందిరా నీకు అని ఆయన సునీల్.
హ్మ్.
వీళ్ళిద్దరు కలిసి ఆయన మీద దాడి చేస్తే కింద పడి మీద పడి కొడుతుంటే ఆ గొడ్డలు ఏదైతే తెచ్చామో మరి వీళ్ళే చంపేస్తే నా గొడ్డలికి కూడా ఏదో ఒక క్యారెక్టర్ ఉండాలి కదా అని చెప్పి దస్తగిరి ఆ గొడ్డలతో తల మీద ఒకటి భుజం మీద ఒకటి వేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఆయన రక్తంలో గిలగిలా కొట్లాడుతూ ఉంటే అలా తీసుకెళ్లి బెడ్రూమ్లో పడేశారు.
ఓకే.
అది వాళ్ళు చెప్పినటువంటి story.
Story.
So next day morning Krishna Reddy వచ్చి ఏంటి ఇంకా లైట్లు వెలగట్లేదు, తలుపులు తీయట్లేదు అని చెప్పినప్పుడు ఆ పని మనిషి వాళ్ళ అబ్బాయి పని మనిషిని తీసుకొని వచ్చి అక్కడ పెట్టాడు.
హ్మ్.
ఆ తర్వాత వాచ్మెన్ రంగన్న కూడా లేచి నీళ్లు కొట్టడానికి వెళ్ళాడు. ఆయన అలాగే నీళ్లు కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెనక్కి వెళ్ళి అట్లా కిటికీలో నుంచి చూస్తే అయ్యగారేమో ఇలా రక్తం మడుగులో పడి ఉన్నాడు అనమాట.
హ్మ్.
అయ్యగారు అని ఆయన అరిచిన వెంటనే వీళ్ళందరూ వెనక డోర్ నుంచి వెళ్ళి చూస్తే ఆయన బాత్రూంలో రక్తం మడుగులో పడి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని తీసుకొచ్చి హాల్లో పెట్టారు. హాల్లో పెట్టి వెంటనే అవినాష్ రెడ్డికి విషయం చెప్పితే అవునా ఇలా జరిగిందా అని చెప్పి ఆయన వాళ్ళ డాడీకి చెప్తే వాళ్ళ భాస్కర్ రెడ్డి గారు వచ్చి కడిగేయండిరా రక్తం అంతా అంటే వీళ్ళు నీట్గా కడిగేసి శవాన్ని మంచిగా మేకప్ వేసి అక్కడ పెడితే సీరియస్లీ తర్వాత వీళ్ళందరూ వచ్చినప్పుడు భాస్కర్ రెడ్డి గారు గుండెపోటు గుండెపోటు అని చెప్పండి, అర్థమైందా, గుండెపోటు, సరిగ్గా వినండి గుండెపోటు అని చెప్తే ఆయన గుండెపోటు అంట గుండెపోటు అంట గుండెపోటు అంట అందరికి చెప్పేశారు.
హ్మ్. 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 అదే సాయి అదే సాయి రెడ్డి గారు పేపర్ల దగ్గర కూడా చెప్పారు. ఇదే స్
ఆ తర్వాత ఏమైందంటే గట్టిగా పోలీసులు అడిగితేనేమో అక్కడ ఒక ఉత్తరం దొరికిందండి, ఒక ఫోన్ దొరికిందండి అంటే ఏం చేశారు అంటే నేను వెంటనే ఆ టైంలో సునీతారెడ్డి వాళ్ళ హస్బెండ్కి కాల్ చేస్తే లెటరు ఫోను తీసుకెళ్ళి మీ ఇంట్లో దాచి నేను వచ్చే వరకు ఎవరికి ఇవ్వకు అని అన్నారు.
హ్మ్.
వాళ్ళు వచ్చి చూస్తే లెటర్లో ఏముంది అంటే గట్టిగా రాత్రిపూట పొద్దున్న తొందర రారా అని అన్నాడు. ఆ ఏంటి వచ్చే తొందరగా, ఎప్పుడు నీతోనే ఉండాలో, నాకు వేరే పని లేదా అని ప్రసాద్ అన్నాడు. ఎరా మాటకు మాట ఎదురు తిరుగుతున్నావు అంటే నువ్వే వాడురా నీ సంగతి చెప్తా అని చంపేశాడు అనమాట ప్రసాద్ ఆయన.
ఆ! ఆయన ఆ ఉత్తరంలో రాసాడు.
హ్మ్.
నన్ను ఇలా ప్రసాద్ గట్టిగా అడిగి మాట్లాడినందుకు చంపాడని ఆ ఉత్తరంలో ఉంది.
డ్రైవర్ ప్రసాదా?
డ్రైవర్ ప్రసాద్.
హ్మ్.
ఇది యాక్చువల్‌గా వాళ్ళు క్రియేట్ చేసినటువంటి స్టోరీ.
స్టోరీ.
ఈ ఈ స్టోరీలో ఈ స్టోరీకి ఇంకో కీలక మలుపు ఏంటంటే అనుకోకుండా తెర మీదకి షమీమ్ వచ్చింది. వాళ్ళ కొడుకుని షహీన్ షాని వేసుకొని.
హ్మ్. హ్మ్.
ఆవిడ చెప్పిన కథ ఏంటంటే, అంటే యాక్చువల్‌గా తులసమ్మ అని ఒక ఆవిడ విశ్వశంకర్ రెడ్డి భార్య.
హ్మ్.
ఆ కోర్టులో ఇంకొక పిటిషన్ వేసింది. ఈయనకి ఇంకో భార్య ఉంది, ఇది ఇది కథ అంటే అప్పుడు ఆవిడ వచ్చింది. షమీమ్ వచ్చినప్పుడు ఆవిడ కథ ఏంటంటే, ఈయన ఒక ల్యాండ్ డీలింగ్ కోసము బెంగళూరు వెళ్ళాడు.
బెంగుళూరు లేదు. అవును.
అక్కడికి వెళ్తే ఎనిమిది కోట్లు వచ్చాయి నాకు చెప్పాడు.
హ్మ్.
ఎనిమిది కోట్లు వస్తున్నాయి నీకు ఇస్తాను, మీ అబ్బాయికి ఇస్తాను అని చెప్పాడు.
హ్మ్.
ఏమైందో తెలియదు, రాత్రి రాత్రి ఆయన చనిపోయాడు. ఇది జరిగింది. ఇక్కడ ఇంకో స్టోరీ ఏంటంటే వీళ్ళ అల్లిన కథ, ఆ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో డ్రైవరు, అంటే ఈ లెటర్ ప్రకారంగా ప్రసాద్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో సునీత రెడ్డి వాళ్ళ హస్బెండే పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆ సార్ ఇప్పుడే ఎనిమిది కోట్లు వచ్చాయి ఇంటికి తీసుకెళ్తున్నాడు అని ఆయన చెప్పగానే రాత్రి రాత్రి వేసేసి ఆ ల్యాండ్ డాక్యుమెంట్లు పట్టుకొచ్చేసి మిగతా కదా నేను చూసుకుంటాను, నువ్వు అక్కడి నుంచి పారిపోని ఆయన చెప్పినట్టు, వీడు కావాలని గొడవ పెట్టుకున్నట్టు, ఈ వ్యవహారం అంతా జరిగినట్టుగా ఈ కథ అంతా అల్లారు. అంటే వీళ్ళ వెర్షన్ వాళ్ళ వెర్షన్ అంతా కలిపి ఒక దస్తగిరి వెర్షన్ ప్రకారంగా ఈ సినిమా కథ రూపొందింది.
హ్మ్.
ఆల్రెడీ దస్తగిరి మనకి లైవ్లో టీవీ ఇంటర్వ్యూలు ఇచ్చి అలా చంపాను, ఇలా చంపాను, ఇలా వేసేసానని చెప్పాడు.
ఇవన్నీ అవును. మాట్లాడాడు. హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్పింది జనాలకు సరిగ్గా ఎక్కిందో లేదో తెర మీద చూపిస్తే బాగా అర్థమైందని ఈ సినిమా తీశారు.
ఓకే.
కాకపోతే దీనికి సెన్సార్లు గిన్సార్లు ఒప్పుకోవు కాబట్టి ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఆ వెబ్సైట్లో సినిమా నుంచి వంద రూపాయలు రెంట్ కడితే సినిమాని చూడొచ్చండి, ఎవరైనా చూడొచ్చు, యథేచ్ఛగా చూడొచ్చు అని అదే పేర్లు పెట్టారు.
హ్మ్.
మళ్ళీ సేమ్ పేర్లు, పేర్లు కూడా మార్పులేం లేవు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే వంద రూపాయలు కట్టి ఆన్లైన్లో చూసుకోవచ్చు ఈ సినిమాని. నిన్న ఒక ద్రోహం ద్రోహం అని ఒక పాట కూడా రిలీజ్ అయింది.
హ్మ్.
ఇది కథ.
ఓకే. అంటే ఆహ్, ప్రస్తుత రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆహ్, హ్మ్. ఈ పరిస్థితుల్లో <smacks lips> ఇలాంటి సినిమాలు ఏమైనా అసలు ప్రభావం చూపిస్తాయా ఓటర్ల మీద గాని లేకపోతే ఇట్లా ఒక మూడ్‌ని క్రియేట్ చేయడానికైతే ఆహ్, మేబీ ఉపయోగపడొచ్చు కానీ, ఒక ఓటుని ఓహ్!
అట్లాంటి ఏం లేవు దీనికి. యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మ గారు
ఈ సినిమాలో అలా చేసాడు కాబట్టి నా ఓటు నేను వాళ్ళకి వెయ్యను అన్నంతగా ఏమైనా ఉంటదంటారా?
చిచ్చి దీనికి మళ్ళీ రామ్ గోపాల్ వర్మ గారికి ఒక thanks చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి కథలన్నింటినీ యాజ్ it is క్యారెక్టర్లు పెట్టి అలా స్పూఫ్స్ చేయడంలో ఆయనకి మంచి దిట్ట.
హ్మ్. హ్మ్.
మొన్న శపథం, వ్యూహం, అంతకుముందు అమ్మరాజులను కడప బిడ్డ ఇవన్నీ ఉన్నాయి.
ఓకే. హ్మ్. అదే అయి కూడాను.
సో ఈ దీన్ని కూడా అలాగే చూస్తారు అంతే.
అంతే. Okay. Thank you so much Vignan గారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల మీద అదే సినిమా మీద దాని మీద విశ్లేషణ అందించారు.
Thank you so much.
నమస్కారం అండి.
Thank you so much.